ఈ మధ్య కాలంలో నా ఫ్యామిలీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. లైక్ నా క్లోజ్ ఫ్రెండ్ తను బాగా డిప్రెషన్లో ఉండింది. ఇంకా వదిలేశారు అబ్బాయి అని చెప్పేసి వెళ్ళి ఒక ఒక కేరళ పంతులు అని చెప్పేసి ఒక అతన్ని చాలా లాంగ్ వెళ్ళి కలిసింది. బిల్లు మంచిగానే వేశారు. మర్చిపోవాలి ఇలా అతను ఉన్నాడా లేడా లైఫ్లో అంటే లేడు, అతను లేడు, అతను రాడు, నీకు ఒక యంత్రం ఇస్తాను, అది నువ్వు నెత్తి కింద పెట్టుకొని పడుకో, ఒక ఉంగరం ఇస్తాను, దాన్ని చేతిలో వేసుకొని నువ్వు అబ్బాయిని మర్చిపోతావు అని అన్నారు. అంటే ఎంత జరుగుతున్నాయి సమాజంలో, రేపులు జరుగుతున్నాయి, ఇవన్నీ మర్చిపోవచ్చు అలాంటి యంత్రాలు ఉంగరాలతో?
ఉదాహరణకి ఈ మధ్యకాలం నేను వైదీశ్వరుని కోయిలు వెళ్ళాను. వైదీశ్వరుని కోయిలు తమిళనాడులో మనకు పాండిచ్చేరి దగ్గరలో ఉంటుంది, తిరు తిరునల్లారు పక్కన.
ఓకే ఓకే
ఆ ఊళ్ళందరూ నాడీ జ్యోతిష్యులే, నాడీ జ్యోతిష్యులే. పచ్చి మోసం అనేది అక్కడ చూశాను నేను. ఇప్పుడు నాడీ జ్యోతిష్యుడికి కావాల్సింది తమ్మింగ్ కావాలి, అది తీసుకుంటున్నారు, డేట్ ఆఫ్ బర్త్ రాస్తున్నారు, ఏదో కట్టబట్టుకొస్తున్నాడు. మీ పేరు ఐదు అక్షరాల పేరా అంట అడుగుతాడు. కాదండి. నాలుగు అక్షరాల పేరా? కాదండి. మూడు అక్షరాల పేరా? కాదండి. రెండు అక్షరాల పేరు మీరు కదా, మీ అమ్మగారి పేరు ఆరు అక్షరాలు కదూ? కాదండి. నాలుగా? అంటే ఇక తాళపత్ర గ్రంథాలు ఉండేదేంటి? ఒక రకంగా వాళ్ళని పెంచి పోషించింది ఆంధ్ర వాళ్ళే. ఆంధ్ర బండి ఆ ఊరికి వెళితే ఎగబడతారు బ్రోకర్లు, జ్యోతిష్య బ్రో నాడీ జ్యోతిష్య బ్రోకర్లని. ఒక్కొక్క జ్యోతిష్యుడికి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు బ్రోకర్స్. నాడీ జ్యోతిషం అనేది టోటల్ ఫేక్, అందులో ఎలాంటి సందేహం లేదు. నిస్సందేహంగా నేను చెబుతాను, ఏలు ముద్ర లేదు, తాళపత్రం లేదు, పూజ లేదు, పునస్కారం లేదు. కేరళలో కొద్దిగా మంత్రభాగం ఉంది, వాళ్ళకి అధర్వణ వేద రహస్య సారాలు బాగా వస్తాయి. కానీ ఇక్కడ ప్రేమ వివాహాలుకి ఆ ఉంగరానికి ఆ బొంగరానికి సంబంధం లేదు. ఎవరి జాతకంలో అయితే లగ్నం నుంచి సప్తమ స్థానంలో చంద్ర శుక్రులు ఉంటారో వారికి ప్రేమ వివాహమే అవుతుంది. ఇది ఐఎస్ఐ ట్రేడ్ మార్క్. సప్తమంలో చంద్ర శుక్రులు గనక ఉంటేనే ఆ జాతకులకు వివాహ పెళ్లి ప్రేమ వివాహం జరుగుతుంది. ఇక తాత్కాలిక సుఖాల కోసమో, తాత్కాలిక ఆనందాల కోసమో, తాత్కాలిక మోజులో చేసుకునేవాళ్ళు వాడు లవర్స్ కాదు, వాడు అదో రకమైనటువంటి జాతి పక్షులు అది. కాబట్టి అంటే అటువంటి నమ్మి మోసపోమాక.